వచ్చేసాం జలపాతం, కొత్తపల్లి జలపాతం. ఇది చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. వీడియో ఎప్పుడు కట్ అవుద్దో చెప్పలేము. మొత్తానికి ఇది కొంచెం వర్షం, కాస్త ఎర్రనీళ్ళు కాబట్టి కొంచెం భయం భయంగా ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఉన్న ప్రజలంతా పరుగు తీశారు పైకి. అయినప్పటికీ మనలాంటి వాళ్ళు ఎవ్వరు పైకి వెళ్ళరని మీకు తెలుసుగా. మొత్తానికి జలపాతాన్ని దాటుకోవటానికి ట్రాక్ బాగా పెట్టారు. అలాగే వాటర్ ఇప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఇందులో సగమే వస్తున్నాయి, కానీ ఇప్పటికిప్పుడు ఏకదాటిగా పెరిగిపోయాయి. ఈ సింబల్స్ ఎందుకంటే ఇక్కడ ఉన్నాయని గుర్తుగా మనం చేసుకోవటానికి. అలా పోతే ఇప్పుడు ఎక్కడ ఈ రాళ్ళు ఎక్కాలని చూసినా కూడా మనం జారి కింద పడిపోయే అవకాశం ఉంది. అందుకని మనం దీన్ని చాలా జాగ్రత్తగా అడుగు పెట్టాలి. మొత్తానికి అక్కడి దాకా ఛాన్స్ ఉంది పోవటానికి. అది ఇప్పుడు మనం ఆ సాహసం చేయకూడదు, ఎందుకంటే మనల్ని మోసం చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఈ వాటర్. అందుకనే నేను మోసపోవటానికి సిద్ధంగా లేను. ఈ వీడియో ఎక్కడ కట్ అవుద్దో అన్న భయమే ఎక్కువ ఉంది నాకు. ఎందుకంటే ఏదన్నా ఒక ప్రాంతానికి వస్తే అక్కడ ఒక 5 నిమిషాలు వీడియో తీసుకోవటం నా యొక్క అలవాటు. అదే ఇక్కడ ఒక చిన్న చేపపిల్ల కూడా కనపడట్లేదు. దాన్ని పట్టుకొని ఆదిమానవుడి వలె తిందామనుకుంటే, ఇది మొత్తానికి ఇక్కడున్న హైయెస్ట్. ఓకే, మొత్తానికి ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి మనం నీళ్ళని మన కాళ్ళతో తాకుదాం. ఏ ప్రాంతానికి అయినప్పటికీ మనం ఒరిజినల్గా వెళ్ళాలి, చూడాలి. ఎవరో పెడితే చూడడం అనేది కొంచెం విషాదకరమైన విషయం నా దృష్టిలో. అందుకే ఏదైనా ఒక ప్లేస్ ఉందంటే ఆ ప్లేస్కు నేనే స్వయంగా వచ్చి చూసి ఆనందించడం నాకు అలవాటు. కాబట్టి ఇది మన ఫ్రెండ్స్ మేరకు, నేను పనిలో ఉన్నాను, నువ్వు కొద్దిగా కొత్తపల్లి వాటర్ దాకా, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి కొద్దిగా టైం పాస్ చేయి అని చెప్పాడు. అందుకే నేను సర్లే చేసేదేముంది, ఇంకా వంజంగి తర్వాత చూడొచ్చని ఒక్కనే ఈ దసరా ప్లానింగ్లో ఇలా కొన్ని కొన్ని ప్రదేశాలను చూడటం చేసుకుంటా ఉన్నాను. ఈ సెల్లు తిప్పడానికి వీల్లేదు, ఎందుకంటే సెల్లు ఆగిపోయే సిచ్యువేషన్. ఇక్కడ వీళ్ళు స్టాఫ్ పిల్లలు.
ఎవరైనా పిల్లలు ప్రమాదవశాత్తు దీంట్లో పడిపోతే పట్టుకోవటానికి, కాకపోతే వీళ్ళు పడిపోయేలా ఉన్నారు, పిల్లలు కాదు. అది పక్కన పెడితే ఇది ఒకటి. ఈ గచ్చు ఇది జారేది కాదు, గరుగు గరుగుంది. జారేది కాదని జారి పడితే ఉంది జోకు. మొత్తానికి ఇది మంచి ప్రదేశం అనే చెప్పొచ్చు, ఎందుకంటే బాగుంది కూడా. ఇంకెలా పోతే ప్రమాదం అంచుల్లో చిక్కుకునేలా ఉన్నా, అయినప్పటికీ ఇందులో ఇంకో ఒక్క నిమిషం మాత్రమే ఉంది కాబట్టి ఆ చివరి దాకా అయితే వెళ్ళను, ఎందుకంటే అక్కడికి వెళ్ళి కింద పడాలన్న ఉద్దేశం నాకు లేదు. ఓహో, ఇక్కడ ట్రాకే ఉంది మామూలుగా నడిచిపోవటానికి అని అనుకున్నాను, కానీ నాకు అప్పుడు తెలిసింది అక్కడికి మనం వెళ్ళలేము, వెళ్ళకూడదు అని. ఇక్కడికి వచ్చాక ఏకదాటిగా వర్షం తగ్గింది. అసలే ఈ పెద్ద పెద్ద లోయలు, అక్కడి నుంచి కిందికి వెళ్తే మాత్రం చాలా పెద్ద లోయే కనపడవచ్చు, కానీ అక్కడికి వెళ్ళేలోపు మన ఈ 5 నిమిషాల టైం అయిపోయేలా ఉంది. ఎన్ని గండాలు వచ్చినప్పటికీ అక్కడికి పోవడమే కొద్దిగా నిర్ణయించుకున్నాను. అయితే.